ఉత్తర తెలంగాణ ప్రాంతం కొంతమేరకు కూడా ఆశించిన ఫలితాలు పొందలేకపోయింది. కొంత ఈ ప్రాంతంలో ఏదైతుందో ఇక్కడ మత ప్రాతిపదికన ఓటు చీలిక కావడంతో అక్కడ కోరుట్ల కానీ జగిత్యాల కానీ మన ఆశించిన ఫలితాలు పొందలేకపోయారు. ఇప్పుడు యాంటీ ఇన్కంబెన్సీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది చీలిక కావడంతో మన ఆశించిన ఫలితాలు పొందలేకపోయినామని చెప్పండి. అయినా కానీ ఏదైతుందో ఏమాత్రం కూడా మనం అధైర్యపడకుండా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాబడటం ఒక అదృష్టంగా భావించి ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజానీకం చేరవేయడం ప్రధానమని చెప్పండి. అట్లాగే దశాబ్ద కాలం పోరాట ఫలితం ఏర్పాటు కాబట్టి ప్రభుత్వం యొక్క ఫలాలు పొందడం కూడా మన హక్కుగా భావించాలని చెప్పంటున్నాను. ఇవాళ ఏదైతుందో 23 వరకు పోరాటం చేసినటువంటి ఒక కార్యకర్తల మన హక్కుగా భావించిన ఫలాలను సరే కొంతమంది ఏదైతుందో అవకాశవాదులు తదుపరి కాలంలో మేము పార్టీలో చేరుతాము బలోపేతంలో భావంతో రావచ్చు కాక తప్పకుండా మేము ఆహ్వానిస్తాం. మేము 10 ఏళ్ళు పోరాటం చేసినామయ్యా, మీరు 10 ఏళ్ళు పోరాటం చేయండి, తప్పలేదు కదా. మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి వరకు ఏదైతుందో हम 10 साल मेहनत करें साहब, आप भी एक 10 साल मेहनत करो, आते ही जो है हम 10 ఏళ్ళు కష్టపడ్డాడు ఒక దిక్కుంటే నేను ఎలాగ ఇయ్యాలి ఏదైతుందో మరి మేము దీన్ని సొంతమని చెప్పంటే ఇది జరిగేది కాదు అని చెప్పని చెప్తున్నాను. ఇలా ముఖ్యంగా జయకుమార్ గారు ఏదైతుందో వారి అనుభవజ్ఞులు, పార్టీకి వెళ్ళే ఆదేశాలు కూడా ఉన్నాయి. సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఇలా దశాబ్ద కాలం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్ల మీద కృషి చేసిండ్రో వాళ్ళకే ప్రాధాన్యత కల్పింపజేయడం జరుగుతుందని చెప్పి పదే పదే మన ఇన్ఛార్జి గారికి కానీ ఇలా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి కానీ పేర్కొనడం జరుగుతుందని చెప్పాలి. ఏదైతే జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష బాధ్యత కూడా ఏదైతుందో ఇక్కడ వారు చెప్తారు మీకు ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పని జయకుమార్ గారు చెప్పడం జరుగుతుందని చెప్పాలి.
ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేసిన కారణం ఏంటంటే, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు గ్రామాల్లో కూడా బూత్ నుంచి మొదలు పెట్టుకుంటే గ్రామం, గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా పరంగా ఆ యొక్క కార్యకర్తల పూర్తి స్థాయి కార్యకర్తల యొక్క అభిప్రాయం ప్రకారం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అనేది నియామకం జరగాలి. ఎక్కడ కూడా అందరికీ కాంగ్రెస్ పార్టీ హక్కు ఉండే విధంగా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీలో పదవుల విషయంలో అవకాశం వచ్చే విధంగా ఈరోజు గొప్పగా నేరుగా పరిశీలకులే ఎవరు జిల్లా కాంగ్రెస్ జగిత్యాల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా కావాలనుకున్న వారు నేరుగా వారి బయట వారి యొక్క ఫార్మేట్ ప్రకారం వారికి ఇవ్వాలని చెప్పి జయకుమార్ గారు కానీ బాసిత్ గారు కానీ ప్రత్యేకంగా రూమ్లో కూర్చుంటారు. మొదలు కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రులు, తర్వాత పెద్దలు మాజీ మంత్రివర్యులు, శాసన మండలి మాజీ సభ్యులు గౌరవనీయులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా ధర్మపురికి సంబంధించినటువంటి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మనం చేస్తున్నాం. దయచేసి ఇది చాలా క్లియర్గా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ ఏఐసిసి ఆదేశాలు 33 జిల్లాలో ఇదే విధంగా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మొదటిసారి ఈ ప్రక్రియ మొదలుపెట్టింది. మనం జగిత్యాల జిల్లాకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మనం సహకరించాలి. ఏ విషయమైనా కూడా నేరుగా 1 to 1 వారికి చెప్పేటువంటి అవకాశం మీకు ఇస్తారు. మీరు చెప్పేటువంటి టైం కూడా వారికి ఉంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా మీడియా మిత్రులకు కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఒక సొంత కుటుంబంలాగా ఒక నాయకుని ఎన్నుకునే విషయంలో కూడా ఎవరు అడిగినా అడగవచ్చు, కానీ అడిగేది అందేది ఒకరికే అందుతుంది. అది క్లియర్గా ఏఐసి సంబంధించినటువంటి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఈ రోజు దరఖాస్తు పెట్టుకున్నటువంటి కాగితాలు అందరి మీద పూర్తిగా వారు వ్యక్తిగతంగా సమాచారం తీసుకుంటారు. మీరు ఎన్ని రోజులుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేసినారు, పార్టీకి ఏ విధంగా ఉపయోగపడుతుందనే ఒక ఆలోచనతోనే తప్ప ఇలా ఎవరికి కూడా ఒత్తిడి ఉండదనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటున్నా. ఈరోజు మేము కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అయినప్పుడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినప్పటికీ కూడా మేము ఇక్కడికే పరిమితం. ఆ రూముల్లో జయకుమార్ గారు కానీ బాషిద్ గారు కానీ వారికి నేరుగా వారి కాగితం ఇచ్చి వారి అభిప్రాయం చెప్పి వచ్చే బాధ్యత తప్ప దాంట్లో మా ప్రమేయం ఏది ఉండదు. ఎందుకంటే మనం అందరం 10 సంవత్సరాలకెళ్ళి టీఆర్ఎస్ పార్టీ ఎదిరించి, కేసీఆర్ ప్రభుత్వాన్ని ఎదిరించి ఎన్నో కష్టాలు ఎదుర్కొని, ఎన్నో అవమానాలు ఎదుర్కొని, కేసుల పాలై ఇబ్బందులు ఎదుర్కొని మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి యొక్క అధ్యక్షుడిగా వారి నేతృత్వంలో కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, వీరి నేతృత్వంలో ఇన్ఛార్జ్ గారు మీనాక్షి మేడం గారు, మా జయకుమార్ ఎంపీ గారు గత 20 years back Peddapalli parliament పెద్దలు వెంకట స్వామి గారు ఆ ప్రాంతంలో ఎంపీగా ఉన్నప్పుడు అనేక పార్లు తమిళనాడు నుంచి ఆ ప్రాంతంలో వచ్చిన వారు. అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఆయన వ్యక్తిగతంగా సంబంధాలు ఉన్నటువంటి జయకుమార్ మాజీ పార్లమెంట్ ఎంటైర్ భారతదేశానికి సంబంధించినటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులతో ఒక సదస్సు పెట్టడం జరిగింది రాహుల్ గాంధీ గారు. దాంట్లో తెలంగాణ పక్షాన నాకు మాట్లాడడానికి అవకాశం వచ్చింది. తెలంగాణ రాష్ట్ర పక్షాన ఇక్కడ పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు. వారు ఒకటే మాట్లాడినారు, నేను రాబోయే రోజుల్లో కూడా ప్రతి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను బలోపేతం చేసే విధంగా, ఆ జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలోపేతం చేసే విధంగా క్రాస్ లెవెల్లో మేము అభిప్రాయాన్ని ఏఐసిసి ముందుకు తీసుకెళ్ళే ఆలోచన ఉన్నది. దానికి మీ అభిప్రాయాలు ఏంటంటే, మేమందరం కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అప్పుడు ఉన్నటువంటి మేమందరం కూడా రాహుల్ గాంధీ గారి ఆలోచనను స్వాగతించినాం, ఖార్గే గారి యొక్క ఆలోచనని మేమందరం మద్దతు పలికినాం. మన దానిలో భాగంగా ఈరోజు జిల్లాకు వచ్చి మరి మాజీ పార్లమెంట్ సభ్యులు జయకుమార్ గారు నేరుగా ఆ రాహుల్ గాంధీ గారి ఆలోచన, మల్లికార్జున గారి ఆలోచన పరంగా ఈరోజు వారి కాగితాలు దరఖాస్తు తీసుకుంటున్నారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మన జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఎవరికి ఒకరు తర్వాత ఒకరు అందరం ఎవరైతే ఏ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళ నాయకులు వారు పిలిచిన వెంటనే వారు పోయే విధంగా అందరం సహకరించాలి. దయచేసి అందరం కూడా హాల్లో కూర్చుంటాం, నేను కూడా ఇక్కడనే కూర్చుంటా. వారు జయకుమార్ గారు కానీ పాషిత్ గారు కానీ వారు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వారు ఎవరైతే పిసిసి పక్షాన వచ్చిందో వారు ఎవరిని పిలిస్తే ఏ నియోజకవర్గానికి సంబంధించిన వారిని పిలిస్తే వారు పోతే బాగుంటుందనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఇప్పుడు మాజీ పార్లమెంట్ సభ్యులు అఖిల భారత కాంగ్రెస్ party
The state from 11th of this month, and I will be here tomorrow also. And during this period, I met all the leaders in those districts, two districts. Today I have come here to meet the senior leaders, party cadres, and to take the opinion for a DCC president for Jagtial district. I will be meeting all the people individually. Already we finished a general meeting of telling this principle of selecting the district. Now I am sitting in a separate room. I meet one-to-one all leaders and cadres, all office bearers, whomsoever. It is not only meeting the Congress people, other than Congress people also can come and meet me. Social service organizations can meet me.
Caste-based associations can meet me, and all other any people, any public also can come and meet me and give their opinion in support of how to go about selecting the district. It is a very transparent system. I am discussing with every candidate who wants to be the president. I am taking their opinion personally, and accordingly I will finalize the list of these three district presidents and I will submit to the Congress president. And from Delhi, it is not happening only in Telangana, it is happening in Rajasthan, it is happening in all other districts, all other states. In every state this exercise is going on and we will do it. The area I am covering is, I have covered already Manthani, Peddapalli Assembly, Ramagundam Assembly, and now I am taking on Dharmapuri Assembly, then Chityal Assembly, then Korutla Assembly, then Vemulawada Assembly, then Choppadandi Assembly. The total number of booths in this assembly is 2,100 booths. All these 8 constituencies provide 2,100 booths. The total number of voters in these 8 constituencies is 12,55,000. This is the volume of work I am engaged in. By tomorrow I will be finishing my one-to-one interaction with the people. Then I will go to Hyderabad. At Hyderabad I will meet the senior leaders in the Congress party, including our Telangana DCC president. And then I will finalize. This is my program. If the media and press wants to ask any questions, I will be more willing to answer the questions to the best of my ability. Thank you. From the tax, Tamil Nadu people tax money has gone. As per the constitutional arrangement, the money will be divided by the central government to the state. So it is our money, state's fund. Now they are saying, we will release the money only if we read Hindi. Why is that? It is stupid, nonsense and idiot. It is stupid, nonsense and idiot. You should live free. To read a language is my interest. Or not to read also is my interest. You can't force me. And they stopped 2,500 crores for Tamil Nadu from the central fund. It has not come. And therefore, perhaps I am not taking side with the government, and therefore perhaps the government of Tamil Nadu felt that they are not giving money and they are stopping it. They are giving a stepmotherly treatment. And they say Tamil people are not cultured people, they said. Brahmananda said, he said Tamil people is not cultured, we want it proper. And we said you come to Tamil Nadu, and he had not come to Tamil Nadu after that. Right?